MBBS All India Quota ప్రవేశాల గడువు పొడిగింపు, రాష్ట్రంలో కూడా పొడిగించే అవకాశాలు. విజయవాడ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం News Today. MBBS All India quota కౌన్సెలింగ్లో పాల్గొనదలచిన విద్యార్థులకు శుభవార్త. మెడికల్ కౌన్సెలింగ్ కమిటీ MCC మొట్టమొదటి విడత కౌన్సెలింగ్ రిజిస్ట్రేషన్ గడువును పొడిగించింది. అభ్యర్థులు ఆగస్టు 6వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలుంది. అదే రోజు సాయంత్రం 6 గంటలలోపు రుసుం చెల్లించాలి. ఐచ్ఛికాల ఎంపికకు గడువు ఆగస్టు 7 ఉదయం 8 గంటల వరకు ఉంది. సీట్ల కేటాయింపు ఫలితాలను ఆగస్టు 9న విడుదల చేస్తారు. సీట్లు వచ్చిన విద్యార్థులు ఆయా కళాశాలల్లో ఆగస్టు 9 నుంచి 18వ తేదీలోగా చేరాలి. ఇదిలా ఉండగా ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో జరుగుతున్న ఎంబీబీఎస్ మరియు బీడీఎస్ కన్వీనర్ కోటా ప్రవేశాలకు ఇప్పటివరకు 14,431 దరఖాస్తులపై మొదటి విడత పరిశీలన పూర్తయింది. మిగిలిన రెండో దశలో మరో 8,500 దరఖాస్తులు పరిశీలించాల్సి ఉంది. ఆలిండియా కోటా ప్రవేశాలకు గడువు పెరగడంతో రాష్ట్రంలోనూ ప్రవేశ గడువును పొడిగించే అవకాశం ఉందని విశ్వవిద్యాలయ వర్గాలు భావిస్తున్నాయి. ఇంతకుముందు దివ్యాంగుల కోటా కింద దరఖాస్తు చేసిన అభ్యర్థులు ఈ నెల 6, 7 తేదీల్లో విశ్వవిద్యాలయంలోని మెడికల్ బోర్డు ఎదుట హాజరు కావాలి. మొత్తం 59 మంది దరఖాస్తుదారులలో ఆగస్టు 6న 30 మంది, 7న మిగతా 29 మంది అభ్యర్థులు అన్ని ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ రాధికా రెడ్డి తెలియజేశారు.